పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద మూడు కిలోవాట్ల ఈ రూఫ్ టాప్ సోలార్ ఎనర్జీ ప్రతి ఇంటింటికి పెట్టండి. డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని పొందండి. ఇది ఒక అద్భుతం, ఒక వరం, అవసరం. సోలారే అన్ని పరారే. ఎన్నో లాభాలు. ఒకటి, సౌరశక్తి క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ. రెండవది, ఇతర శక్తి వనరులపై ఆధారపడదు. మూడు, సురక్షితమైనది. నాలుగవది, పునరుత్పాదక శక్తి. ఐదు, స్థిరమైన వనరు. ఆరు, కాలుష్యం తగ్గుతుంది. ఏడు, కరెంటు బిల్లు తక్కువ. ఎనిమిది, శిలాజ ఇంధన ధరలు తక్కువ చేస్తుంది. తొమ్మిది, సోలారు కంచెతో కోతుల బెడద ఉండదు. సోలార్ హీటర్తో ప్రమాదము లేదు. అంతా పొదుపు, కరెంటు అదుపు. దయచేసి ఈరోజే, నేడే ఆన్లైన్ దరఖాస్తు చేసుకొని నేషనల్ పోర్టల్లో H T T P S double dot double slash P M Suryaghar dot government dot ఇన్లో నమోదు చేసుకోండి. ఇంటింటా గ్రామీణ ప్రాంతం లోపల సౌరశక్తి వెలుగులు నింపండి. జై హింద్, జై తెలంగాణ.